మేషరాశి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరులో కుజుడు, నాలుగులో బుధుడు, మూడులో శుక్రుడు, పదకొండులో చంద్రరాహువులు. అత్యంత శుభప్రదమైన కాలం నడుస్తోంది. మీ ఆశయాలు చక్కగా త్వరగా నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా ఆలోచించి చేయటం ద్వారా మంచి జరుగుతుంది. చక్కని ప్రణాళికల్ని సిద్ధం చేస్తూ విజయాలు సాధించండి. దైవబలం సహకరిస్తుంది. సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో శ్రేయస్సు కలిగే విధంగా ఫలితాలుంటాయి. వివాదాలకు దూరంగా ఉంటూ సౌమ్యంగా సంభాషిస్తూ నలుగురిని కలుపుకుపోతూ ముందుకు సాగటం ద్వారా గ్రహ బలం పెరుగుతుంది. వ్యాపార బలం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారపరంగా అభివృద్ధిని సాధించడానికి కాలం సహకరిస్తుంది. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. ఆర్థిక స్థితిగతులు పెరుగుతాయి. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకోండి. అనుకూలమైన ఫలితాలు సిద్ధిస్తాయి. కర్తవ్య దీక్షతో పనిచేస్తే అదృష్టం పెరుగుతుంది. సిరి సంపదలు పెరుగుతాయి. మనోబలం సహకరిస్తుంది. ఇంట్లో వారితో ఆనందంగా గడుపుతారు. మంచి వార్తలు శక్తినిస్తాయి.